ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఒక కొత్త స్కీమ్ అనమాట. ఈ స్కీమ్లో ప్రతి ఒక్కరికి వన్ థౌసండ్ రూపీస్ని అయితే ఫ్రీగా ప్రొవైడ్ అయితే చేస్తుందన్నమాట. ఇకపోతే ఆ స్కీమ్ ఏంది, ఆ స్కీమ్లో మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు కరెక్ట్ అర్థం కావడం జరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే మీరు వన్ థౌసండ్ రూపీస్ని మీరు ఫ్రీగా తీసుకోవాలి అనుకుంటే నేను చెప్పాను కదా, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్లో ఉండే ఏదో ఒక బ్రౌజర్ని ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సర్చ్ బాక్స్లో మీరు ఏమని టైప్ చేస్తారంటే my GOV అని ఈ విధంగా టైప్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు my GOV dot in ఈ విధంగా టైప్ చేసుకున్న మరుక్షణమే మీకు ఫస్ట్ వన్ వెబ్సైట్ అదే వస్తుందన్నమాట. అలాంటప్పుడు మీరు ఫస్ట్ వన్ వెబ్సైట్ మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇందులో మనకు చాలా రకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తుంటాయి. ఆ స్క్రీన్ మీకు కనిపించదు అనమాట. అది కొత్తగా లేటెస్ట్గా లాంచ్ అయితే చేయడం జరిగిందనమాట. దీంట్లోనే వన్ థౌజండ్ రూపీస్ మనం గెలుచుకోవచ్చు అనమాట. ఇకపోతే దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు త్రీ డాట్స్ ఆప్షన్ మీకు కనిపిస్తుంటుంది అనమాట, త్రీ లైన్స్. అలాంటప్పుడు ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ అయితే చేసుకోండి. ఇందులో మీకు మైక్రో సైట్స్ ఆప్షన్ పేరుతో ఒక ఆప్షన్ ఉంటుంది. స్ట్రైట్లో మీకు ఒక ప్లస్ ఐకాన్ కనిపిస్తుంటుంది అనమాట. అలాంటప్పుడు దీనిపైన మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత సింపుల్గా ఈ విధంగా మనకు చాలా రకాల ఆప్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇందులో మీకు క్విజ్ పేరుతో ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ క్విజ్ పైన క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు వేరే ట్యాబ్కి అయితే రీడైరెక్ట్ చేస్తుంది అనమాట. వన్స్ రీడైరెక్ట్ అయిపోయిన తర్వాత ఇందులో మనకు చాలా రకాల క్విజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. కానీ లేటెస్ట్గా ఇప్పుడు లాంచ్ చేసిన క్విజ్ పేరు ఒకటి వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, samvidhan quiz పేరుతో దీని పేరు అయితే పెట్టడం జరిగిందనమాట. దీంట్లో మనకు డ్యూరేషన్ టైం చూసుకోవచ్చు. టోటల్గా మనకు ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీంట్లో మీరు చూసుకోవచ్చు టైం డ్యూరేషన్ మనకు త్రీ హండ్రెడ్ సెకండ్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే త్రీ మినిట్స్ అబోవ్ అయితే ఉంటుందన్నమాట. అంటే దాదాపుగా ఫైవ్ మినిట్స్ ఉండొచ్చు. అలాంటప్పుడు సింపుల్గా ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు మనకు మార్చ్ ట్వంటీ ఫోర్త్ వరకు అయితే టైం అయితే ఉంటుందన్నమాట మనకు. అలాంటప్పుడు సింపుల్గా మీరు ప్లే క్విజ్ పైన క్లిక్ అయితే చేసుకోండి. స్టార్టింగ్లో ఇన్ కేస్ మీకు రిజిస్ట్రేషన్ చేసుకోమంటే ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఇప్పటివరకు చేసుకున్నట్లయితే ముందుగా ఈ విధంగా మీరు ప్లే బటన్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకు వేరే పేజ్కి అయితే రీడైరెక్ట్ చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు samvidhan quiz పేరుతో మనకు ఆటోమేటిక్గా టూ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, త్రీ హండ్రెడ్ సెకండ్స్ అయితే ఉంటుంది. ఇక్కడ లాగిన్ టు ప్లే ఆప్షన్ మీకు కనిపిస్తుంటుంది అనమాట. దానికంటే ముందు కొంచెం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకు టైం డ్యూరేషన్తో పాటుగా మనకు వన్ థౌజండ్ రూపీస్ అంటే మనకు దాదాపు దీంట్లో టోటల్గా విన్నర్ చూసుకోవచ్చు వన్ థౌజండ్ మెంబర్స్కి మనకు వన్ థౌజండ్ రూపీస్ వరకు దీంట్లో ఇస్తాము అన్నట్టుగా మనకు స్పష్టంగా అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అఫీషియల్ క్విజ్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకు హిందీలో కూడా ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. మీరు కావాలి అనుకుంటే మీరు ట్రాన్స్లేట్ చేసి కూడా చదువుకోవచ్చు అనమాట. వీళ్ళు ఎలా ఇస్తారు, ఎందుకు ఇస్తారు అనేది. దీంట్లో మనం బ్యాంక్ అకౌంట్ని కూడా ఏ విధంగా యాడ్ చేసుకోవాలో మీకు చూపిస్తాం. దానికంటే ముందు లాగిన్ టు ప్లే ఆప్షన్ మీకు కనిపిస్తుంటుంది అనమాట. ఇక్కడ చూసుకో సింపుల్గా దీని మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఈ విధంగా లోడింగ్ అయితే కావడం జరుగుతుంది. వన్స్ లోడింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి మనం ఏం చేయాలనేది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా మనకు ఇది లాగిన్ పేజ్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. డైరెక్ట్ ఇంతకు ముందు మీరు రిజిస్టర్ చేసుకోండి, ఇక్కడ నుంచి రిజిస్టర్ అయితే చేసుకోండి. నార్మల్గా మన యొక్క మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ మాత్రమే అడుగుతుంది. సింపుల్గా నేను మొబైల్ నెంబర్తో దీంట్లో లాగిన్ అయితే అయిపోతాను, లేదనుకుంటే మెయిల్ ఐడితో కూడా లాగిన్ అయిపోతాను. చూసుకోవచ్చు ఇక్కడ నుంచి లాగిన్ విత్ ఓటీపీ అని నేను క్లిక్ అయితే చేసుకోవడం జరిగింది. నా యొక్క మెయిల్ ఐడికి ఒక పాస్వర్డ్ అయితే వెళ్తుంది, అంటే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని దీంట్లో మనం ఎంటర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు నాకు ఓటీపీ రావడం జరిగింది. సింపుల్గా నేను ఓటీపీతోని లాగిన్ అయితే అయిపోతాను. చూసుకోవచ్చు ఇక్కడ నుంచి మీరు రిజిస్ట్రేషన్ చే మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మాత్రం కంపల్సరీగా రిజిస్టర్ అయితే చేసుకోండి. దాని తర్వాత వన్స్ మీరు సబ్మిట్ బటన్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు క్వశ్చన్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇరవై క్వశ్చన్స్కి మనకు మూడు వందల సెకండ్స్ అయితే టైం ఉంటుంది. ఆ టైం లోపు మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్లయితే మీకు ఆటోమేటిక్గా వన్ థౌసండ్ రూపీస్ గెలుచుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు లైవ్లో నేను అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు వన్స్ మనకు అన్ని ప్రాసెస్ జరిగిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు ఆటోమేటిక్గా మనకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరిగాయి, త్రీ హండ్రెడ్ సెకండ్స్ అయితే రావడం జరిగింది. కింద మీకు స్టార్ట్ క్విజ్ ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. అలాంటప్పుడు సింపుల్గా మీరు స్టార్ట్ క్విజ్ ఆప్షన్ క్లిక్ అయితే చేసుకోండి. మన యొక్క ఇంటర్నెట్ పైన డిపెండ్ అయితే ఉంటుంది అనమాట, ఎంత స్పీడ్గా కావాలనేది. అలాంటప్పుడు మీరు స్టార్ట్ క్విజ్ పైన క్లిక్ అయితే చేసుకోండి. వన్స్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు అన్ని క్వశ్చన్స్ అయితే ఇక్కడ నుంచి లోడ్ అయితే కావడం జరుగుతుంది. లోడ్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ త్రీ హండ్రెడ్ సెకండ్స్లో మనం ట్వంటీ క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్లయితే, అంటే కరెక్ట్ ఇవ్వకపోయినా మనం ఎక్కువ మొత్తంలో ర్యాంకింగ్ తెచ్చుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఈ మనకు ఈ ప్రైజ్ విన్ అవ్వడానికి చాలా ఎక్కువ మొత్తంలో ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు నాకు ఆటోమేటిక్గా లోడింగ్ అయితే కావడం జరిగింది. కాకపోతే నేను ఆల్రెడీ దీంట్లో పార్టిసిపేట్ అయితే చేయడం జరిగింది అనమాట. అందు గురించి నాకు ఇలా అయితే ఈ ఐడి పైన నాకు చూపించడం లేదు. ఫ్రెండ్స్ ఇకపోతే మన క్విజ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూసుకోవచ్చు దాదాపు మనకు ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నేను దాంట్లో ఆల్రెడీ పార్టిసిపేట్ చేయడం జరిగింది కాబట్టి నేను ఇంకొక క్విజ్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇలా మీరు ప్రతి ఒక్క క్వశ్చన్స్కి ఇందులో మీరు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా మీకు నచ్చిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ ఇవ్వండి. కాకపోతే కొంచెం చదువుకుంటూ ఇవ్వండి, ఎందుకంటే మనకు క్విజ్ ఉంటుంది, పైగా మనకు ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఇక్కడ నుంచి మీరు ఆన్సర్ అయితే చేయవలసి ఉంటుంది అన్నమాట. చూసుకోవచ్చు ఎగ్జాంపుల్ పర్పస్ మీకు మాత్రమే నేను చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి నేను టోటల్గా టెన్ అంటే వేరే క్విజ్ నేను స్టార్ట్ చేయడం జరిగింది. సింపుల్ ఇక్కడ నుంచి ఫినిష్ అండ్ క్విజ్ మనకు క్లిక్ అనేది చేసుకోండి. మీకు ఈ విధంగా మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే మీకు ఒక సర్టిఫికేట్ కూడా వస్తుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు విన్ అయితే మాత్రం, మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినట్లయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు విత్ ఇన్ వన్ వీక్లో మీకు సంబంధించిన ప్రైజ్ మనీ అయితే డైరెక్ట్ మీ యొక్క అకౌంట్లో యాడ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను ఒక దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మీకు చూపించడానికి ఇంకో దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ అయితే చేయడం జరిగిందనమాట. అలాంటప్పుడు ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ మీకు కనిపిస్తుంది అనమాట. Bank add bank details option మీరు ఎక్కడ నుంచి యాడ్ చేసుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చు. సింపుల్గా యాడ్ బ్యాంక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసుకోండి. మీకు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ని యాడ్ చేసుకోండి. మీరు విన్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు మనీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క అకౌంట్లో డైరెక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ఇందులో మీకు యాడ్ చేయమంటుంది బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. మీరు డైరెక్ట్ యాడ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్లో మీరు ఈ విధంగా ఈ క్విజ్ని ఆడి డైరెక్ట్ మనీని అయితే ఫ్రీగా గెలుచుకోండి ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఇకపోతే మీకు వీడియో ఏ మాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాక్సిమం వీలంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.